కావ్యాలు చదివామనుకోండి, వారు అవధానులు కాదు. కాళిదాసు అవధానేని ఎక్కడా లేదు, వాల్మీకి అవధానేం లేదు, వ్యాసుడు అవధానేం లేదు. కానీ వారి భావాలు చూస్తుంటే ఓ ఈ విషయం ఇలా కూడా ఆలోచించచ్చా, ఈ విషయం ఇలా కూడా ఆలోచించచ్చా. అర్జునుడు దుశ్శాసనుడి మీద బాణాలు వేశాట, వ్యాసుడు వర్ణిస్తాడు. బాణాలు పడిన విధానాన్ని ఇలా కూడా చెప్పచ్చా అనిపించింది నాకు. అప్పుడు కొత్త ఆలోచనలు వస్తాయి మనకి. వ్యాసభారతంలో దుశ్శాసనుడు అర్జునుడు యుద్ధం చేసిన ఘట్టం చదివితే వ్యాస మహర్షి ఏమంటాడు అంటే, అర్జునుడు బాణాలు దుశ్శాసనుడి శరీరం నిండా పడ్డాయట. ఎలా పడ్డాయంటే పండిన చెట్టు, పళ్ళు కలిగిన చెట్టు మీద పక్షులు వాలినట్టుగా అన్నాడు. ఇదేం పోలికండి! పండిన చెట్టు మీద పక్షులు వాలినట్టుగా దుశ్శాసనుడి శరీరం మీద అర్జునుడు బాణాలు పడ్డాడు. బాణాలు పడ్డానికి పక్షులు వాలడానికి పోలికేమిటి అంటే, పక్షులు ముక్కుతో పొడిచి ఒక్క పండు కూడా మరోడవడు తినడానికి వీలు లేకుండా తినేస్తాయి. అలా తినేసాయి ఈ బాణాలు బాణి అని అర్థం. అదేదో ప్రకృతి సుందరమైన వర్ణన కాదు అది, ప్రకృతి సుందరమైన వర్ణన కాదు అది. ఇంకా అలాగే భీముడు బాణాలు వేస్తే దుర్యోధనుడు శరీరంలోకి వెళ్ళేట. ఎలా వెళ్ళాయి అంటే, దాహం వేసినటువంటి పాములు ఒక్కసారిగా చెరువులోకి దూకినట్టుగా ఆ భీముడు బాణాలు దుర్యోధనుడు శరీరంలోకి దూకాయంటాడు. పాములు చెరువులోకి దూకాయంటే అర్థం ఏమిటి? దాహం వేసిన పాములు అవి ఇంక చెరువులో ఒక్క చుక్క మిగలనవో, చెరువులో నీరు తాగేస్తాయి ఈ పాములన్నీ కలిపి. అలాగే భీముడు బాణాలు దుర్యోధనుడి శరీరంలో నెత్తురంతా తాగేశాయి అని అర్థం అక్కడ. ఈ కావ్యాలు చదివితే ఎంత ప్రయోజనం అండి. ఆ ఊహ మనం కాపీ కొట్టక్కల్లా, అటువంటి ఊహలు మనకొస్తాయి కదా. అంచేది అవధానులు రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు చదవాలి, వ్యాసభారతం లక్షా ఏడు వందల శ్లోకాలు చదవాలి. మహానుభావుడు ఎంత ప్రణాళికాబద్ధంగా రచించాడు అంటే ఏడు వందలు సరిగ్గా భగవద్గీత లెక్కగా ఏడు వందలు తీసేయండి లక్షా భారతం అంటే ఇది ఏడు వందలు మానవ శరీరం అయితే ఆ భగవద్గీత ఏడు వందలు కిరీటం అన్నమాట. ఆ మహామనిషి శరీరానికి భారతానికి కిరీటం భగవద్గీత. ఆ ఏడు వందలతో కిరీటం పెట్టాడు ఆయన. ఇదే అబ్బాయి దీని సారాంశం చూసుకో అని. నువ్వు మొత్తం చదవకపోతే ఎలాగా? ఏదో ముఖ్యమైన ఘట్టాలు భారతం అనేసరికి మన వాళ్ళకి పెద్ద బద్ధకం ఏంటంటే విరాట పర్వం, ఇంకేం చదవడవడం తెలుగులో. మరి తిక్కన గారు ఉద్యోగ పర్వం కూడా రాశాడు కదా, పదిహేను పర్వాలు రాశాడు ఆయన, పని లేక రాశాడా? తిక్కన గారికి కాదు, అంత ఘాటుగా నీటుగా సూటిగా భారత పద్యాలు చెప్పగలిగే శక్తినిచ్చేందుకు వీలుగా నెల్లూరు పచ్చళ్ళు చేసి పెట్టిన తిక్కన గారి భార్యకు కూడా మనం నమస్కారం చేయాలి. నెల్లూరు పచ్చడి అంటే దాని రుచి వేరే, కాస్త ఉప్పు కారాలు బ్రహ్మాండంగా వేస్తారు వాళ్ళు. నేను నెల్లూరు అడిగితే పచ్చడి ఏంటని చెప్తాను నేను. నెల్లూరు వాళ్ళ కారాలు వేరే. ఇప్పటికి మీ హైదరాబాద్లో నెల్లూరు మెస్ అని పెడతారు చూడండి, హైదరాబాద్ మెస్ అంటే ఎవడు రాడు. నెల్లూరు.